ఇద్దరన్నదమ్ములు బాగా తాగిండ్రు బాడు కావులు మా వదిన పేటకు పోయి మెల్లగా మా వదిన రెక్కబడతామని ఆగో వదినున్న మేడ కత్తున్నరే అనపాలరాజు ధరపాలరాజు. ఓ అదినే
మెల్లగరా మెల్లగరా.
అరే మెల్ల బూరకేయాలరా, మెల్ల బూరకేయాలి. పిడాత పోయి రెక్క పడితేవా
ఎడమకాలు చెప్పు వీకి మూతి దగ్గర చంపితే 32 పండ్లు గవ్వల రాలి కింద పడతాయి అన్నట్టు.
ఎవరరా?
మీకురా
చల్ భోషిడికే మమ్మల్ని ఏం చంపుతారా? ఎప్పుడు దుర్ముహూర్తమైన మాటలు మాట్లాడతావు నువ్వు. మంచి శుభమైన గడియలా అదినమ్మా.
మంచి మంచి వాళ్ళు పోతారు, మీరు పోతలేరురా.
మేమెక్కడ పోతాం రో?
ఏమో
మీ అందరు దినాల కూడా తిని చెప్పద్దారా?
ఏమో నీ అమ్మ మాది మీరు తింటారో మీరు మీరే తింటామో.
ఏ మరి మీ దినర్రా డోకిలికే బచ్చాలు
మీ అమ్మ మీరు పెట్టారా మాకు?
అదినమ్మా.
కొడుకులాలా,
చి నువ్వు అన్నవ కనుక కొడుకులు అనకు, ఏమన్నా మంచిదే గాని.
కొడుకులాలా, గిటెందుకు వచ్చిండ్రు కొడుకులాలా?
ఏమిటి కత్తరో
ఏమిటి కడతారు? ఎక్కడ వాళ్ళు పోతలేరట. నువ్వైతే కాగబెట్టి మొసలబెట్టి పొంగబెట్టి గౌరవెట్టి లేవట్టి పోతావని నీ దగ్గరికి వచ్చిర్రు.
ఏంటిరా భూషిడికే?
మీరేమనుకుంటారే?
మీరేంటిరా?
చాయ్ చాయ్
మీరు
ఏ పచ్చార్లు పెట్టి మనం తాగుతాం కానీ చక్కెర తక్కువే, మనం మేము తీయగా అయితే తాగము.
ఇంత కారపొడి వేసి పెట్టమని ఇప్పుడు
అయినా మరవలేదు కానీ చక్కెర అయితే తక్కువేమనరా, కళ్ళు మూసుకొని తాగుతాం.
కొడుకులాలా ఎందుకు వచ్చిండ్రు కొడుకా?
ఏమిటి కత్తరు వదనమ్మా, ఏమిటి కత్తరు?
ఎందుకు వచ్చిండ్రు?
పొలానికి లోపలికి వెళ్ళి ఎత్తేసుకొస్తాను చేత.
అన్నగాడు చచ్చిపోయా, అన్నగాడు చచ్చిపోయి నెల రోజులు అవుతుంది. మేము ఒక్క పూట తింటలేము, ఓ పూట వంటలేము బాబు.
రందికి సగం అవుతారు.
అది ఘోరం, అది ఘోరం వదనే.
అలాగే
అన్నగారు చచ్చిపోయింది కాబట్టి రాజ్యం అంతా ఖరాబ్ అవుతుంది. మరి అన్నేలిన రాజ్యం ఎవరేలచ్చు అని అడుగుదామని వచ్చిన వదినే.
అయ్యో కొడుకులాలా, నాకు ఎదిగిన కొడుకు ఉండబట్టికి రాజ్యం వెళ్తాడా దేశం వెళ్తాడా? అన్నేళ్ళ రాజ్యం మీరు ఏలుకోవచ్చునయ్యా, ఏలుకోవచ్చు, ఏలుకోవచ్చు,
ఏలుకోవచ్చునా? ఏలుకోవచ్చు, ఏలుకోవచ్చునా? అన్నేళ్ళ రాజ్యం మమ్ములేలు అన్నావు పర్వాలేదు వదినే. మరి అన్నగాడు పట్టుకున్న కడకం, బంగారు కడకం, వజ్రాల వైరం మేము పట్టుకోవచ్చునా వదినే?
పట్టుకోవచ్చునయ్యా,
పట్టుకో.
మీరు మోస్తారే?
ఎందుమయ్యో సిరసగం ఇరుచుకొని కమ్మరం దగ్గర సగం ఇరగొట్టుకొని చెరడు పడతాం నరికిచ్చేసి ఆనికి మొదలు నా కొస
శరణు పడతారా? అబ్బా మీరురా మొగోళ్ళు అయితే.
ఆ బల్యం ఎంత ఉంటుందో నీకు ఎరికేనా?
ఎంతుంటే ఏందిరా బల్యం?
కొండాలు రాయిన బల్యానికన్నా ఎక్కువ ఉంటుంది అది.
ఏ ఎంత ఉండని సగం ఇరుచుకొని పట్టుకుంటాం కానీ అదినే. మరి అన్నగాడు పెట్టుకున్న కిరీటం, బంగారు కిరీటం మేము పెట్టుకోవచ్చా అదినే?
పెట్టుకోవచ్చునయ్యా, పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చా? మరి అన్నగాడు కట్టుకున్న దోతులు, పట్టు దోతులు మేము కట్టుకోవచ్చునా అదినే?
మీరే కట్టుకోవాలి
మరి అన్నగాడు తొడుక్కున్న బంగారు పాకొళ్ళు మేము తొడుక్కోవచ్చు అదినే?
మీరే తొడుక్కోవచ్చునయ్యా.
తొడుక్కోవచ్చు అదినే?
ఏంటిది పాకోలా?
ఆ చెప్పులు
మీకు అత్త అదే సైజ్ అది.
ఎందుకే?
అది 10 నంబరా, మీ నీదేమో 4 నంబరు, ఇదేమో 3 నంబరు.
చేలు వెనక మడివెళ్ళు నరుక్కొని తొడుక్కుంటావు, నీకు అవసరం ఆరా పోషిడికే?
అబ్బా మీరు మడివెలు నరుకుడు కాదు కానీ చెరొక్కటి మంచిగా ఒకటి దండాకి ఇట్లా ఒకటి దారం చుట్టుకొని చెరొకటి మెడలేసుకొని తిరుగురి.
వేసుకుంటే వేసుకుంటావు, నీకు అవసరం ఆరా పోషిడికే బచ్చ.
మా అన్న చెప్పు, మా ఇష్టం.
ఏ చెప్పుతోటి కొట్టుకోర్రా మీ ఇష్టం.
అదినే అదినే అన్నగారి బంగారు పాకొళ్ళు మమ్మల్ని తొడుక్కోమన్నావు.
కొడుకులారా తొడుక్కోవచ్చు,
మరి అన్నగారి కొడుకును, నీ కడుపులో ఉంటే కొడుకును బిడ్డను మేము కన్న కొడుకోలే కన్న బిడ్డలు చూసుకోవచ్చు అదినే?
అబ్బాయి
చూసుకోవచ్చునయ్యా,
అదినే
గిప్పుర్రా గిప్పుర్రా మీరు మనసులో అనిపించుకున్నది.
చూసుకోవచ్చు అదినే?
చూసుకోవచ్చునయ్యా,
అదినే చూసుకోవచ్చు అదినే?
అరే నీ పిల్లలు ఉండవయ్య గారు, మీ తాగుబోతు వాళ్ళ మంది ఉత్తమైపోయా.
ఓ దెబ్బకి వాడికి ఒక కాలు ఇరిగింది.
అన్నగారి బిడ్డను చూసుకోవచ్చు అదినే?
ఇదివరకు ఒకటి ఇరిగిందిరా నాది, నా మీద పడతారు.
చూసుకోవచ్చునయ్యా.
చూసుకోవచ్చు. అరే చూసుకోవచ్చు చూసుకోవచ్చు.
చూసుకోవచ్చునా?
ఇక అన్న రాజ్యం మమ్ములేలు అన్నావు, ఇది పర్వాలేదు. అన్నగాడు పెట్టుకున్న కిరీటం పెట్టుకోమన్నాం, ఇది బాగానే ఉంది. అన్నగాడు పట్టుకున్న కడకం పట్టుకోమన్నాం, ఇది ఇంకా మంచిగా ఉంది. అన్నగారు పాకొళ్ళు తొడుక్కోమన్నాం, మమ్మల్ని మంచిగానే ఉన్నది. అన్నగారు కొడుకును బిడ్డను కన్న బిడ్డలు చూసుకోమన్నావు, చూసుకోవచ్చు అన్నావు కాబట్టి అన్న పిల్లాడు ఉన్నావు వదినమ్మో వదినే, నిన్ను మా పిల్లవాళ్ళు చూసుకోవచ్చునా
శివ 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 శివ. ఓరి బాబాత్ములారో, మీ నోట్ల మన్ను
మేము పుణ్యాత్ములం,
నాశనం అయిపోతారు మీరు, నాశనం
పోయగలరా మీ నోట్ల
మేము
అయిపోతారు.
పురుగులు,
పుణ్యాత్ములం.
పురుగుల పడిపోతారు
అందరు
మీ నోట్ల బొగ్గులు
పాడుకోవాలా.
మమ్మల్ని చూసే నేర్చుకోర్రి.
పడవరా బాబాత్ములారా.
పడరాని కాడ పడతాయి పురుగులు.
ఇవన్నీ అడిగిండు నన్ను. ఆ వదిన పిల్లని మా పిల్ల ఓల చూసుకోవచ్చు నాని మీ నోటికి ఎట్లా వచ్చిందిరా బాబాత్ములారా?
ఏడువకు అదినే,
బట్టగారి వాళ్ళు మీరు పుట్టినాక మీ
మేము లేవా నీకెందుకు? అరే
అన్నగాడు ఒక్కడు పోతే మేము ఇద్దరం.
తల్లిదండ్రులు చచ్చిపోతే నా కడుపులో పుట్టకుండా మిమ్మల్ని కన్న కొడుకులోలే నేను
సరగవరా బోషిడికే నీకేం దమ్ముండమ్మయ్యా.
ఇప్పుడే ఇచ్చిర్రు.
సారి పెంచి పెద్ద చేసిన, నా కండలు కరిగించి నేను మీ కండలు పెంచిన అనరాని మాటలు అనకుండ్రి. నా భర్త చనిపోయిన దుఃఖం లోపల నేనున్నా, నా దగ్గరికి వచ్చి గీసువంటి పాపం మాటలు మాట్లాడతారా కొడుకులారా? కొడుక వద్దు కొడుక, వెళ్ళిపోండి, కటువంటి మాటలు మాట్లాడకుండ్రి కొడుకు.
ఇప్పుడు ఎందుకు ఏడుతున్నాం? మేమేమన్నా అంటున్నావా?
మీ వల్లారం లెంప ఇంకా మేమని అంటున్నావా అంటారా?
మా మొదలు చెప్పుకుంటా ఐదులు కట్టుకుంటారా?
మీరు చెరోటి ఒక ఇట్లా ఒకరిదొకటి ఇట్లా పట్టుకొని ఇక్కుకొని సాగురి పాడుకోవాలా, లేకపోతే అక్కడ రోడ్డు మీద పట్టుకొని ఏ లారం చచ్చిపోతున్నారు మిమ్మల్ని.
పట్టుకోమంటావా?
మేము ఉత్తగా చావమురో.
ఎట్లా వస్తారు?
ఎట్లా వస్తారు?
మేము చావాలంటే ఈ రోడ్డు మళ్ళీ ఎంత అంపుండనో అంత అంపు కావాలి.
మళ్ళీ అంపాయితే అలా వాడు చస్తారా?
అదినే ఏమిడికి ఎడతాను ఇప్పుడు నిన్నేమన్నా అంటానవా?
కొడుక వెళ్ళిపోండి కొడుకు.
నీ మోసారం దెబ్బ.
అద్దు కొడుక, నేను కన్న తల్లిని, వదినంటే తల్లితోటి సమానము.
వదినే నువ్వు తల్లి అవుతావా మాకు?
అట్లా
అన్నగాని పిల్లను నువ్వు మా పిల్ల వల్ల చూసుకోవచ్చు. అన్నగాడు ఒక్కడు చచ్చిపోతే మేము ఇద్దరం లేవా?
ఇద్దరం
నిన్ను చూడబోతే కాదు వదినమ్మో వదినే.
సిపాయిలు ఇద్దరు ఉన్నారు.
మా కాలు కోడి కంచెల్లి కంటి రెప్ప రాక టింగు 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 అంటుంది ఓ వదిన మాకు.
రాసిన దెబ్బ గట్టే ఉంటది.
I లైజ్ I లైజ్ తీసుకో బోకే.
భోగ పట్టుకొని వాడ కడక తింటారా?
అడక తినేది కాదురా ఇది రాజుగా.
ఏంటిది?
పెద్ద పెద్దోళ్ళు అత్తే విఐపీలు అత్తే ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు అత్తే ఎర్రా దాన్ని ఏమంటారు? అన్ని పూలు కల్పించేది.
బుకే.
రాక మేము పెడుతున్నాం.
రేగి ఎడతాడా?
మీరిద్దరు ఇగో ఇగో బోకే తీసి మలిసి
మీ తమ్ముడు ఎడతాడు రేగి. నొక్కుతే బొత్త వాళ్ళ బోషిడికే.
అది మనిషి వెనక ఇగో చెరసగం తీసుకొని మంచిగా దగ్గర దగ్గర మనిషి ఇద్దరు వెనక గోసిలో పెట్టుకొని
దగ్గర మనిషి.
మా గోసిలేదు పెట్టుకుంటావురా.
మాకెందుకురా?
అదినే ఓ వదినే అదినే నా రథం మీద బొమ్మనారా.
కొడుక వెళ్ళిపోండి
నేను తిరుపారేసిన ఇత్తారు కట్ట, అందులో పోసుకున్న నేతి బుట్ట, కట్టె మంగళ పత్త బిల్లెడు పత్త.
అది కత్తి ముట్టుకుంటే తెగుతుంది.
ఈ ఆ బ్రహ్మదేవుడు ఈ శిల్పాన్ని ఎట్లా ఎక్కిందంటావురా?
బొమ్మదేవుడు ఈ శిల్పాన్ని మంచిగానే ఎక్కిండు కానీ మరి ఈ శిల్పాలను ఎట్లా ఎక్కినట్టు?
ఈ శిల్పాలను చెక్కంగా కలరు సగం వేసిందటరా.
కలర్
నీకైతే మొత్తం వేయలే, డబ్బ బోర్ర పడ్డదట.
అయితే దీనికి కలిచ్చిండు కానీ కలర్ ఇయ్యలే.
ఓ వదినే ఓ వదినే గల్గల్ చప్పల్ల కాతలు తెస్తాము, గల్గల్ చప్పల్ల కాతలు తెస్తాము, రంగు రంగుల రైకలు తెస్తాము, రంగు రంగుల రైకలు తెస్తాము, గాజులేసుకోవా వదినే మోదులన్నీ తీరా. వదినమ్మో మనసు పడితే నీ మీద, గుణవతి గుణవతి నీ నేను మరుదులం మేం కాదా.
మనసు పడితే నీ మీద
ఇగో కుండీల రైక దొరికి చిన్న బండి నువ్వు పోతుంటే
కుండీల సైక దొరికి చిన్న బండెక్కి నువ్వు పోతుంటే
సన్నని నడుము దానా నిన్నిడిచి బతకలేదానా.
సన్నని నడుము దానా నిన్నిడిచి బతకలేదానా.
నీ ఉంగరాల కురులు బంగారు కుచ్చు జడలు,
ఉంగరాల గురులు బంగారు గుర్తు జడలు.
మనసు పడితే మీద సుగుణవతి నీ మేన మర్దులమ్మేగా.
వదినమ్మ మనసు పడితే నీ మీద సుగుణవతి నీ మేన మరుదులం మేం కాదా.
వదినమ్మ మనసు పడితే నీ మీద సుగుణవతి నీ మేన మర్దులమ్మేగా.
వదినమ్మ మనసు పడితే నీ మీద సుగుణవతి నీ మేన మరుదులం మేం కాదా.
నీ దండం పెడతావు నీ బాంచను. నిండా నగాలు పెడతావు, పేరైనా బంగుల కడతావు,
నిండా నగలు పెడతా, పేరైనా బంగుల కడతా.
నీ ఏలు మేము పడతాం, నీ మెడలో తాళి కడతాం.
ఏలు మేము పడతాం, నీ మెడలో తాళి కడతాం.
ఇగో కట్టాలు లేకుండా వదిలే పెళ్లి చేసుకుంటాము.
కట్నాలు లేకుండా వదిలే పెళ్లి చేసుకుంటాం.
వదినమ్మ ఓ వదినమ్మ మనసు పడుతుంది నీ మీద, సుగుణవతి నీ మేన మర్దులమ్మేగా.
వదినమ్మ మనసు పడితే నీ మీద సుగుణవతి నీ మేన మరుదులం మేం కాదా. నీ నొట్టింత ఉత్సాహం పోసి బయటికి రాకుండా మేము మూత పెడతాము.
ఏంటి రాని చూప్ ఏమంటుందిరా డెక్కది?
అది డెక్కు. మీ నొట్టింత ఉత్సాహం పోసి అది బయటికి రాకుండా మేము మూత పెడతాము.
సీల్ సీల్ చేస్తాం.
చల్ బోషిక డెక్కు బర్రన మండ, దాని బంజేమంటారు డెక్కును.
అది ఎట్లా పడుతుంది? దాన్ని తాళం వేసుకొని పేరు
వాడు ఉన్నప్పుడు కరెంట్ ఉన్నప్పుడు వాడింది, వాడు పోగా కరెంటు పోయింది.
మంచి వాని వైరు వీకైంది నీ అవ్వ తమ్మ మీద,
ఇప్పుడు వాడు పోయింది, కరెంట్ వచ్చింది మళ్ళీ వాడుతుంది.
తెచ్చుకున్నది మారుతుంది.
వాని డెక్కు బర్రన మండ.
ఏ ఎడ్డు ఎడ్డు ఎడ్డుకొచ్చేస్తా మరి.
కొడుక వద్దు కొడుకులారా, అద్దు కొడుక, మీరు వెళ్ళిపోండి కొడుక.
అదినే అదినే నువ్వు అన్నవాడు కొడుకు అనకు అదినే మా ఓ బావా అదినే అన్నం చంపింది ఎవరు అనుకుంటున్నావు?
అంటే అంటే బాడు కావాలి. ఎవరు ఎవరు నీ నవ్వుని అర్థం కాను గారు.
నిన్ను చూసుకోవడం మా అన్నను మేమే చంపినాం కాదురా.
శివ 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 పాపాత్ములారా, మీ అన్న మీకు ఏ పాపము చేసిండు?
మేము పుణ్యాత్ములం, మేము పాపాత్ములం కాదు పుణ్యాత్ములం.
మీ అన్న మీకు ఏ నేరము చేసిండు?
నీకు పుణ్యం చేస్తామని వచ్చినాం అదినే.
శివ శివ.
వాడిని వీడి కాళ్ళు పట్టిండు, నేను కర్రకర్ర కోసిన అదినే.
మేము ఉల్లాల లేకపోయి మీ అసలు దేశవంతులు చేయబట్టే కాలం గిట్ల గిట్ల కొడుతుందిరా.
ఎట్లా కొడుతుంది? వెనక కొడుతుంది కాలం. ముందుగాలు కొట్టి బంద్ చేపించినావు, వెనక కొట్టి.
మేము పుణ్యాత్తులం, మేము ఎంత మంచోళ్ళం రా, మేమెంత మంచోళ్ళం, మేమెంత ఉలగాళ్ళం.
మేము ఎంత మంచోళ్ళం, మేము ఎంత అవలగాళ్ళం.
ఓ బాడుకావు
అరే అడిగి పంది ఉన్నట్టున్నావు నీ ముఖంలో కుక్కలేరుగా. పండబెట్టి తొక్కుతే పర్ర పర్ర పోవాలి బోసిడికే.
ఉరివెట్టి ఉరివెట్టి చంపుతాం ఇద్దరిని, ఉరివెట్టి చంపుతాం ఇద్దరిని.
ఏం
నువ్వు మా
ఏంటిది? ఆగు, ఈడ పంచాయతీ చెప్పడానికి వచ్చినావా కళ్ళద్దాలు పెట్టుకొని? ఇగో కళ్ళద్దాలు పెట్టుకున్న పని అయ్యవరా రే?
ఎందుకో?
ఎందుకో
కథకాడికి అత్తరు కళ్ళు మూస్తారు, అద్దాలు చూస్తాయి కళ్ళు మూస్తాయి. వాళ్ళ పని అయ్యా ఘోరం, అది ఘోరం అందులో.
మనమేమనుకుంటాం, మనమేమనుకుంటాం?
ఇప్పుడు నీ ఒడ్డు మా ఒడ్డు గడ్డ మీద కూర్చున్నదాన్ని సప్పుడేకుండా మా జోలికి రాకు. చక్కెర బియ్యం బంధు, కంట్రోల్ బియ్యం బంద్ చేస్తాం ఇక మేమే రేపంచాలి.
పని చేస్తే పాత చెప్పుల గురించి మెడకేస్తారు.
ఎందుకు బే సాలే బామ్మర్ది ఇడియట్ అవులే.
అరే అరే అనంతరెడ్డి నేనే రా రేపటి నుంచి.
ఓ నలమకపోవడం అనంతరెడ్డి కాదురా, రేవంత్ రెడ్డిరా.
ఏలో రెడ్డి రెడ్డి అయితే వచ్చిందా రాలేదా? రెడ్డి బంగారు కడ్డి ఏమనుకున్నావు
ఈ అలరాని బాడకావాలి ఎందుకురా మీరు అల్లుడు?
ఏదో మాకు వచ్చిన
అనంత ఎద్ద చంపలంత తెచ్చి
ఇక ఈ బాడకావాలి మొన్న రాగి పడతాగా మాది సగం పందిరిగింది,
అదినే బోర్ర బొక్కలు పడ్డాం. బోర్ర బొక్కల డాంబర్ రోడ్నే గుద్దిన.
ఇగో వీరు పళ్ళు లోపలికి బయటకు వచ్చినాయి.
బోర్ర బొక్కల గుద్దితే డాంబర్ రోడ్డును గుద్దినాం. మళ్ళా గుద్దుతాం, అయినా మా పళ్ళు పోవు.
ఓని పన్ను ఇరుగుతుంది, ఓని పన్ను బయటకు వస్తాయిరా.
బోరు బొక్కను పట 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 ఇరగ కొడతాం వదినే, కానీ తించలేము.
ఎందుకు?
పడతలేదు.
డైటింగ్ డైటింగ్.
అమ్మవారు సుగుణవతి దేవి తోడు ఏమంటారు అన్నలు నన్ను చూసి అన్న చంపిన వాని మాట
అరే ఎవరైనా పిచ్చికాడిది
బరబరేరా అబ్బో
వలకంగా
నీ పిచ్చి మొక్కలో చెప్పు.
ఓరి బాబా పురాల బట్టగాడి వాళ్ళ మీ అన్న మీకు ఏ ప్రాభు చేసిండు, ఏ మేలుకు చేసిండు, నా భర్తనెందుకు చంపిండు?
చి, మేము ఎంత మంచోళ్ళం, బట్టకారులమా మేము? ఇలా అంటారు అడుగు.
ఆగో అటువంటి దాన్ని నా బతుకు వాగం చేసిండ్రా.
మొన్న 3 నెలలు ఇచ్చినాం ఒక్కటే దిక్కు బియ్యం. 3 నెలలు ఒక్కటే దిక్కు ఇచ్చినాం,
ఆగో చూసినాడు కనుక
మళ్ళా నెల కూడా పోసిన.
ఎవరు నువ్వా?
మళ్ళా నెల నెల పోసినాం 3 నెలలు.
నా కడుపులో పుట్టే కొడుకును చూడవాయనా.
అరే
అయ్యో
3 నెలలు ఒక్కది,
ఏంద్రా సాలే బామ్మారిది,
బియ్యం పోయారట అంటే
3 నెలలు ఒక్కది ఇచ్చినావా నువ్వు?
బియ్యం పోయారంటే ఫోన్ బియ్యం పోతున్న పోసిడికి అన్న వల్ల ఫోన్ చేసి తెప్పించుకున్నావు.
రేపు బంద్ అనుడితో ఇంటికి ఫోన్ చేసి
అను ఆలస్యమే లేదు.
అనుడు ఆలస్యమే లేదు, తెప్పించుకున్నావు పోసిడికే. మళ్ళా బియ్యం మీరు పోసిర్రారంటారా?
నీ చేతికి రాజ్యం వస్తే అది ఆగుతాదిరా.
ఏ మురుగా నీకే పని చెప్తారా కారట.
ఎవరు నువ్వు బాగా చేపిస్తే కదా, సెంటర్లోనే ఉన్నది అది.
అదినే అదినే
అమ్మవారు సుగుణవతి దేవి పాపాత్మురాలు.
నీ కొరకు ఇక్కడ ఇగో ఇగో ఇక్కడ చస్తాం. ఇగో
ఈ బండారాల దెబ్బ తాళం ఏమవుతుందిరా?
గుద్దుకోరి, గుద్దుకో
ఇట్లా గుద్దుకొని చస్తాం, ఇట్లా గుద్దుకొని చస్తాం.
గుద్దుకో, గుద్దుకోరా వీడిది.
ఆగురా ఆగురా గుద్దుకుంటాను రా.
మంచిది
ఎట్లా
ఇగో
అమ్మవారు
ఎట్లా
మావాడు గుర్తు రాదురా, ఆగురా.
సుగుణవతికి జాలి గుండెలల్లు ఆమె గుండెలకు వెళ్ళు వాననమ్మ.
ఎప్పుడు వస్తుంది గుద్దుడు?
అరరరరరర నేనేమి చెయ్యాలి, ఎందు పోవాలి, ఆ ఉల్లాంబోతులోర నా మీదికి రావచ్చనమ్మా.
ఏం వాడినరా చీర కొత్త గట్టింది ఇవాళ.
పాపాత్ములను దోసుకొని నా భరత ప్రాణము తీసిండ్రాట, నా భరత జీవనము తీసిండ్రాట నాదా సుందరగిరి మహారాజా.
చంపింది నేనే.
పాపాత్ములు నీ తమ్ముడు నీ ప్రాణము తీసిండు నాద. ఒక్కసారి ఎలిగెత్తి గీక పెట్టి మొత్తుకుంటే నేను 10 మందిని తీసుకొచ్చి ఈ పాపాత్ముల ప్రాణము తీస్తున్నాడా. నేను మొత్తుకున్నట్టయితే ఊళ్ళ మంది వచ్చి నా తమ్ముల చంపుతారా అని ఆగో కడుపు లోపల పెట్టుకొని దాదని తమ్ముల చేతను బలైపోతేవానయ్యా. ఈ పాపాత్ములేమో నా వీనికి మృగాలో రావట్టే, నేనేమి చెయ్యాలి, ఎందు పోవాలి? ఆడదాని బతుకు మగవాడి చేతుల కట్టిన ముళ్ళంటారయ్యా.
ఏరా ఏం కాదు,
శీలము కాపాడుకున్న శీలవతిని కావాలి, మానము కాపాడుకున్న మంగళ గౌరిని కావాలి.
ఏదా
ఆడదాని ప్రాణాన్ని కన్న శీలమే ప్రాధాన్యం అన్నది ఏదన్న చేసి దుర్మార్గులటువంటి చెంత నుంచి తప్పించుకున్నదాన్ని కావా. ఆగో ప్రాణమోవంగ ఒక్క మాట మా వద్ద వాడిన తప్పు లేదు. ఆగో శీలం మోవంగ ఒక్క తప్పు మాట మాట్లాడినా దానికి తప్పు లేదు అన్నారు.
ఆడదానికి శీలమే ప్రధానం.
ఆడదానికి శీలమే ప్రాధాన్యం అన్నారు. ఆగో అమ్మవారు సుగుణవతి దేవికి ఎన్నడూ చెడు మాట రాని ఆ సుగుణవతి. ఇద్దరు మరుదుల చూసి ఏమంటున్నది ఆ సుగుణవతి? ఏ బావలాలా,
అవ్వా
ఏం పుట్టిండ్రు? ఉన్నారా కూసిర్రా మీరు?
నన్నేరా నన్నేరా.
నన్నేరా, నన్నే అన్నదిరా బావాని.
నీ ముఖం చూడు ఎట్లున్నదో మాసిపోయిన ముఖం. నీ తపాసి ముఖం మీద తాళు పెట్ట.
పోషికే నన్నే అన్నదిరా,
ఒకరి మీద వాడు పెట్టుకోర్రా తాళము.
బాబా అని అన్నదిరా.
నన్నే అన్నదిరా బావా అని.
బావలాలా అన్న,
ఏమంటదిరా?
బావా అన్నది.
ఏమంటదిరా?
బావా
మీ దోస్తు చదువుతారన్నది.
చల్ పోషిడికే, నీ పన్నులో వింత పోషిడికే బాబా.
అదే
అబ్బాయి నా రొట్టె పోయిన
ఇక చేసే బాగుర్రా పీతిన పడుతుంది.
నేను ఎప్పుడు దుర్ముహూర్తమైన మాటే, మంచి శుభముహూర్తంలో దుర్ముహూర్తం చేస్తాడు ఈ బాడుకావు.
బావలాలా,
అబ్బా అబ్బా
అరే నీకు సొమ్మారా?
ఏందిరా? అరే ఈ సొమ్మలేదు మనలేదు, ఈ అక్కిన పడతాడు. ఆడికి ఏమి లేదు. ఆగురి ఆగురా, గుర్తులేదు గిత్తులేదు.
గుర్తు పెట్టులేదా?
ఎవరు గుర్తు పెడతారు? ఇక్కడ నువ్వు ఉన్నదే ఇద్దరమే.
నాకు గుర్తు పెడతాను చూస్తాను.
ఏ నువ్వెవడురా పెడితే నా గుర్తు పెట్టాలా అని చేతులు ఆడి గుర్తు నా చేతులు.
ఏ నీ గుర్తు చిన్నగా ఉంటుంది,
అమ్మో నీ తాళాల గుర్తు ఇంత పొడుగున్నాదిరా.
నాది కొద్దిగా పెద్దగా ఉన్నది. నీ సైజు నీ చిన్నగా ఉంటుంది అని.
నీ సైజ్ ఎక్కరా, నా సైజ్ ఎక్కడరా, నీదేం సైజు రా నీది? అరే
నన్నే అన్నదిరా బావా అని.
అయితే నువ్వేమోరా, నేను రానురా.
అరే నన్నే అన్నదిరా.
అయితే నువ్వేమో
నేనంటే మీకు ఇష్టమేనా బావలాలా?
నువ్వంటే మాకు ఇష్టం,
ఏ నేను రానురా, నేను పోతావు.
అంతేనా?
నువ్వంటే మాకు ఫుల్ ఇష్టం.
నేనంటే మీకెప్పుడు ఇష్టం అన్నారో బావన బాలరాజ ధన బాలరాజా. భర్త చనిపోయినాడు దాన్ని నేను నా భర్త చనిపోయిన రోజులయ్యింది. 11 రోజుల పండుగ నాడు నాకు అటువంటి తెల్ల ఈర కట్టించి తెల్ల రేవిక తొడిగించి గాజులు మట్టిలో గల్లును దులిపి ముండాని మూల గుర్చుండబెట్టిండు నన్ను. ఆగో తెల్ల ఈర లోపలున్న అటువంటి ఏనాడు గనక నా మీద మనసు పడుతండ్రు. గిట్ల నేనుంటే మీకెట్ల మోసుకొస్తా, గిట్లుంటే మీకు అటువంటి ఏనాడు ప్రేమకు నేను దగ్గరకొస్తా. ఒక మాట మీరు వినుండ్రి. నేను ఏడంత్రాల మాల వీధికి పోయి తడబడి తడబడి స్నానం చేసి 10,000 పట్టు చీర కట్టుకొని 5,000 అద్దాల వెనుక తొడుక్కొని ఆగో దూసి జడేసుకొని జడ లోపల సిరిమల్ల పూలు పెట్టుకొని చెంపల గంధం పెట్టుకొని కాళ్ళకు పసుపు పెట్టుకొని పాల గ్లాస్ తోటి మీ దగ్గరికి వచ్చినట్టయితే మీకు మోదనిపిస్తుంది, మీ ప్రేమ తీరుస్తా. ఒక్క 10 నిమిషాలు ఇక్కడ కూర్చోండి ఓ బావలారో.
10 నిమిషాలేంది, గంట అయినా ఉంటాం.
అదినే 2 గంటలైన ఉంటాం, 4 కాదు మూరలు.
ఆగో
10 మూరల మల్లె పూలు పెట్టుకోవచ్చు.
నాకు అమ్మవారు శుక్రవతి దేవి ఇద్దరు మరుదులారు చోట కూర్చుండబెట్టి, అయ్యో భగవంతా, నేనేమి చెయ్యాలి, ఎక్కడెళ్ళిపోవా, అటువంటి ఎక్కడెళ్ళిపోదునయ్యా, తెగిపోయిన గాలిపటము నా బ్రతికైపాయ, పేరు లేని ఉయ్యాల నా బతికాయనయ్యా.
అరే 10 మూరల మల్లె పూలు పెట్టుకోమను, సెంటు కొట్టుకో.
భగవంతా బ్రహ్మదేవ నాకేమి రాత రాసినవు తండ్రి, పాపిరాత బ్రహ్మదేవ దొరకదాయని దొంగ రాత తండ్రి. ఎవరికి అది ఎట్లా ఉన్నదో లిఖిత పూర్వకంగా బ్రహ్మకే తెలవరాట. గోడకు రాసిన రాతలు పోతే గాని దుడుతుట రాసిన రాత ఏ మానవునికి తప్పదయ్యా. వెయ్యనున్న ఏరు తప్పది, నూరేళ్ళు బ్రతికిన సావు తప్పది. గురిగిలాయి సోసుకొని ఏ మానవుడు గుంజకు ముడి పెట్టుకొని రాడు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారం ఎవరు మింగవోరు. కోట్ల సంపాదన ఉన్న కొంపల్నే ఉంటది గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసుగవ్వన్న ఎంబడి రాదు. ఎన్ని రోజులు బ్రతికిన బుక్కడి కూటి కొరకు, ఎన్నాళ్ళు బ్రతికిన మన చెత్త కాటి కొరకన్నారు. ఎవరి రాత ఎట్లా ఉన్నదో తెలవదు అంటారు. అప్పటికైనా ఇప్పటికైనా చూడుండి, కష్టము లేనోళ్ళకు దేవుడు కష్టం ఎట్లా పెడతాడయ్యా, బాధ లేనోళ్లకు బాధలు ఎట్లా పెడతాడో చూడుండ్రి. నవ్వెటోళ్ళ ఏడిపిస్తాడు దేవుడు, ఏడ్చేటోళ్ళ నవ్విస్తాడు దేవుడు. పంతపడే కాడికి మన పాదము జవనాలైపోతది. అక్కడ ప్రాణం పోవంగ ఇక్కడికి వెళ్ళి దొబ్బుకపోతాడు దేవుడు. ఏ క్షణం లోపల మానవుని ప్రాణం పోయే తెలవనయ్యా. తిన్న అన్నం అరిగేదాకా మనిషి జీవితానికి శాశ్వతము లేదు. ప్రాణం వెళ్ళిపోవంగ చూడుండ్రి అవ్వలారా. చుట్టాలు పక్కాలు చుట్టూ 10 మంది ఉండంగా ఎవరచ్చుకుంటే పోవంగా ఎవరడ్డ ఉండరయ్యా. ఇవల్ల రాసకుండ వారి బలగము లోపల తండ్రి రాసకుండ లసుమయ్యా పిడపిడాత కుర్చీల కూర్చున్నోడు కూర్చున్నట్టుగా హఠాత్తుగా కాల మరణము చెందిపాయనా. ప్రాణ వెళ్ళి పోవంగ జీవన వెళ్ళి పోవంగ ఎవరితో ఏమి చెప్పనయ్యా. నా కొడుకులాల నేనెళ్ళిపోతాన్న, నా బిడ్డలాల నేనెళ్ళిపోతాన్ననన్నడా. అయ్యో కొడుకులాలా, మీ అవ్వ ఉంటుంది, మీ తల్లి రాజవ్వ పైన మాని చెప్పిండా తండ్రి. నేను పోతన్న పోతన్న బిడ్డ, ఓ బిడ్డలారా, నేను పోతన్న పోతన్న బిడ్డ, ఓ బిడ్డలారా, నేనెళ్ళి పోతన్న బిడ్డ, ఓ బిడ్డలారా, నేను పోతన్న పోతన్న కొడుకా, ఓ కొడుకులారా,
కొడగా కొడుకులారా,
అయ్యా మీ అవ్వ బైరవు కొడుకా ఓ కొడుకులారా,
మీ అవ్వ పైన కొడగా కొడుకులారా,
అయ్యో పొత్తుల చుట్టాము కొడుకా ఓ కొడుకులారా,
పొత్తుల చుట్టాల కొడగా కొడుకులారా,
అయ్యా మీ అవ్వ ఉంటుంది కొడుకా ఓ కొడుకులారా,
మీ అవ్వ ఉంటుంది కొడగా కొడుకులారా.
అన్నవై వారి ఏ కోడలు అడగబోకు, ఏ కొడుకును అడగనురా. అమ్మ కాకలైతుందా అని వాళ్ళ కొద్ది చూసి నీ అమ్మ కడుపుల కన్నం కట్టేటి భర్తలు చూసుకోండి. పోతన్న పోతన్న బామా ఓ రాజవ్వా,
నేను పోతన్న పోతన్న బామా రాజవ్వ,
నేనెళ్ళి పోతన్న బామా ఓ రాజవ్వా,
నేనల్లి పోతన్న బామా రాజవ్వ,
అన్నారా సుందర చేరరా సుందరగిరి మహారాజా, ఇవల్ల ఆత్మగల్ల రాచకొండ లక్ష్మయ్య ప్రాణం వేరట్టు నీ ప్రాణం వాయన ఆ తల్లి రాజవ్వనేడు అన్నట్టు తండ్రి కాలాలు 12 అంటివా. గుడవారి బాబు నానా ఓ నానా,
గుడివాడి ప్రాతమ్ము నాదా,
అయ్యో నా కోడి కట్టి ఇక నా కోడి కట్టి నాదా ఓ నానా,
ఓ నా కోడి కట్టి నాదా
ఇక నా బ్రతుకు వ్యర్థము. బ్రతికుండి ఏ మానవుడు స్వర్గానికి తంతరగట్టవాడు, చచ్చిపోత పొలవన్ని బొక్కలు కావుకున్న మా నరకం నుంచి తప్పించిన వారు పుత్రులంటారయ్యా. పుట్టరాదు పుడిది మీద ఎత్తరాదు వాడ జన్మ, ఆడ జన్మమెత్తిన బదులు అడవిల మానాయి పుట్టింది మేలన్నారు భగవంతా. ఆగో అటువంటి మరదులు కొడుకులు చూసుకుంటే నా రెక్క పట్ట వచ్చిండ్రు, తల్లి కడుపులకే కాలజాతి కర్మలు తయారయిండ్రు. ఇక నా బ్రతికెందుకు, ఆగో నా బ్రతుకు అటువంటి ఈడికే సుజింప చేస్తానని ఆగో రంగు మేడల్ల వంటశాలల్లా నడి ఇంటి లోపల దూలానికి దాడేసి ఉరిపెట్టుకొని పోతున్నది ఆ సుగుణవతి.
అమ్మవారు సుగుణావతి దేవి ఎప్పుడు దూరానికి తాడు వేసి ఉరిపెట్టుకొని పోతున్నదో ఆ సుగుణావతి కింద ఉన్నది దాసి పూలవతి కళ్ళతోడ చూసి, ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా,
ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా,
ఆగు ఆగు కన్న తల్లి నా తల్లిరా,
ఆగు ఆగు కన్న తల్లి నా తల్లిరా,
ఓ తల్లి దొరసాని సుగుణావతి దేవి, నువ్వు చచ్చిపోతే నీ కడుపుల కొడుకు చచ్చిపోతాడు, నీ బిడ్డ చచ్చిపోతది.
బిడ్డ
అయ్యో ఎలకాల బాలకమ్మ నా తల్లిరో,
అయ్యో ఎలకాల బాలకమ్మ నా తల్లిరా,
ఇయ్య ఇల్లు గాల పెడతావాను నా తల్లిరా,
నువ్వు ఇల్లు కాల పెడతావా నా తల్లిరా,
ఎలుకల బాలకిల్లు పెడతావా అమ్మా? ఎలుకలు చచ్చిపోతాయా, ఇల్లు కాలిపోతుంది, వాళ్ళ కొరకు నువ్వు చచ్చిపోతావా తల్లి?
ఏం చేయాలి బిడ్డ?
అమ్మా నీ కళ్ళు మొక్కుతాను సుగుణవాది.
అమ్మా నీ కాళ్ళు మొక్కుదాను సుమరవాది.
ఓ తల్లి, నువ్వేమనుకోనంటే నేనొక్క మాట చెప్తాను తల్లి. చిన్నప్పటి నుండి నువ్వు పప్పు పెట్టినావు, అన్నం పెట్టినావు, చీరలు ఇచ్చినావు, రైకలు ఇచ్చినావు, నీ మోచేతి నీళ్లు తాగి బ్రతికిందే అమ్మా. నా చీర నువ్వు కట్టుకొని నా తల్లిరా,
నా చీర నువ్వు కట్టుకొని నా తల్లిరా,
అయ్యో నీ చీర నాకు ఇచ్చి నా తల్లిరా,
అయ్యో నీ చీర నాకు ఇచ్చి నా తల్లిరా,
నా చీర నువ్వు కట్టుకొని నా సొమ్ములు వేసుకొని నీ చీర లంక నాకిచ్చి నీ సొమ్ములు నాకిచ్చి ఇంటికి దర్వాజకుంటా నా తల్లిరా.
ఇంటికి దర్వాజ గుండా నా తల్లిరా,
నువ్వు అడవి లోపల వెళ్ళిపోతే నా తల్లిరా,
నువ్వు అడవి లోపల వెళ్ళిపోతే నా తల్లిరా.
ఏ రాజ్యం అన్నా ఏ దేశం అన్నా ఏ ఊరికన్నా పోయి అడక తిని బతికినా మంచిదే. వారానికి ఒక్కంగడి నెలకొక్క జాతర ఏం నన్ను అడక తిని బతుకుతా? నీ కొడుకు ఉడితే బిడ్డ ఉడితే ఎన్ని రోజులకున్నా నీ రాజ్యం నీకే ఉంటది, నీ దేశం నీకే ఉంటది అవ్వా. అమ్మా కాలాన ఓకు తల్లి నా తల్లిరా,
నువ్వు కాలాన పోకు తల్లి నా తల్లిరా,
అమ్మా నీ కాళ్ళు మొక్కుతాను సుగుణవాది, కన్న బిడ్డ
అమ్మ నీ కాళ్ళు మొక్కుదాను సుమరవాది,
నా బిడ్డ రావే కన్న బిడ్డ, నా బిడ్డ,
పూలవాది,
బిడ్డ రావు కన్న బిడ్డ పూలవాది,
ఎంత దయగల్ల దానివమ్మా నా బిడ్డ,
నా దయగల్ల దానివమ్మ నా బిడ్డ,
ఎంత దయగల్ల దానివమ్మ నా బిడ్డ,
ఎంత శమగల్ల దానివమ్మ నా బిడ్డ,
నా బిడ్డ,
ఎంత శివగల్ల దానివమ్మ నా బిడ్డ,
నీ గుణము గొప్పదున్నదమ్మా నా బిడ్డ,
నా బిడ్డ.
నీ గుణము గొప్పదున్నదమ్మా నా బిడ్డ.
నా బిడ్డ పూలవాతి, ఎంత దయగల్ల దానివి బిడ్డ, ఎంత శమగల్ల దానివి, నీ గుణము గొప్పది.
అమ్మా ఏడవకు తల్లి.
కులముల చిన్నదానివైన నీ గుణము పెద్దది బిడ్డ.
అమ్మా
నా పిల్లల కొరకు ఆరాటపడి అమ్మా నువ్వు చచ్చిపోవద్దంటున్నావు. నీ గుణము దొరకని బిడ్డ, నా ప్రాణానికి నీ ప్రాణం అడ్డ వేస్తానంటున్నవే బిడ్డ. నా ఇద్దరు మనుషులు పాపకారు ముండ కొడుకులు బిడ్డ బట్టకారు వాళ్ళు నీ ప్రాణము తీస్తారు, నీ జీవనము తీస్తారు. నువ్వు చచ్చిపోతే బిడ్డ నీ పాపము నాకు తలుగుతుందమ్మా. ఎంత దయగల్ల దానివమ్మా నా బిడ్డ.
ఎంత దయగల్ల దానివమ్మ నా బిడ్డ.
ఓ తల్లి సుగుణవతి.